హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను మీ anchor pappu. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఇక్కడ ఈమెను చూడంగానే ఎందుకో మా స్టూడియోలో అందరు నవ్వుతున్నారు, దగ్గుతున్నారు, ఇంకా రకరకాలుగా నుంచి నవరంధ్రాలు చల్లి గాలిలు ఇట్లా వెళ్ళిపోతున్నాయి.
క్లారిటీ.
ఆ గాలిలు ఎందుకు పోతున్నాయో మళ్ళీ ఇప్పుడు ఒకసారి అడుగుదాం. పోయిన వాళ్ళని కాదండి, ఇప్పుడు వచ్చిన వాళ్ళని అడుగుదాం మనము. నమస్తే అండి.
నమస్తే పప్పు గారు.
అయ్యో పేరు మర్చిపోయానండి చెప్పడం. transgender అంజలి గారు మనతో ఉన్నారు. హాయ్ అండి, బాగున్నా?
హాయ్ అండి పప్పు గారు.
అయ్యో బాగున్నా, మీరు కూడా బాగున్నారా అండి? ఆడియన్స్ అందరు చాలా హ్యాపీ కదండి. మీరు తిన్నారా అండి?
ఆఫ్టర్నూన్ తిన్నా, ఇప్పుడు స్నాక్స్ తీసుకున్నా.
ఓకే, మీరు తిన్నారా అండి? ఆడియన్స్ అందరూ తిన్నారా? మా అంజలి గారు అయితే తిన్నారు, నేను మాత్రం తినకుండానే కూర్చున్నాను. ఎందుకంటే ఇంటర్వ్యూ అంటే నాకు చాలా ప్రాణం, చాలా ఇష్టం నాకు. నాకే ఇంటర్వ్యూ చేస్తేనే నాకు కడుపు నిండుతుంది, నాకు ఏం అవసరం లేదు, ఖర్చు లేని పని. ఓకే, ఎట్లొచ్చారండి?
ఆటోలో వచ్చాను,
ఆటో. ఓహో, అంజలి గారు ఇప్పుడే ఆటోలో దిగడం జరిగింది స్టూడియోలో, చాలా బాగుంది. ఓకే, ఎలా రెడీ అయ్యి వచ్చారండి? ఇక్కడికి వచ్చి రెడీ అయ్యారా?
ఇంటి దగ్గర నుంచి రెడీ అయ్యి.
ఓ, ఇంటి దగ్గర చాలా రెడీ వచ్చిన అంజలి గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. అండ్ ఎందుకంటే నా నెయిల్ పాలిష్ బాగుంది, నేను చూపెట్టుకోవడానికి ఫేస్ మీద వేలు పెట్టుకుంటున్నారా?
Thank you so much.
Okay, మళ్ళీ మ్యాచింగ్ కాలేదు కదండి.
నేను మ్యాచింగ్ వాడిన ఇప్పుడు కూడా ఆపోజిట్
ఓకే, అంజలి గారు మ్యాచింగ్ ఏ వర్ష ఏది కూడా వాడారు. బ్లాక్ శారీ మీద రెడ్ మెరూన్ ఏం?
బ్లాక్ కాదు ఇది, ఇది గ్రీన్, అంటే థిక్ గ్రీన్ అనమాట. గ్రీన్ నాచ్ కలర్ అంటారు దీన్ని.
ఓకే, దేవుడు దయ వల్ల ఇలా మేము గ్రీన్ మ్యాట్లో కూర్చోవాలి. ఒకవేళ గ్రీన్ మ్యాట్లో కూర్చుంటే కనుక అంజలి గారు మొత్తం ఎడిట్ అయిపోయేటోళ్ళు. ఓకేనండి, గ్రీన్ బొట్టు పెట్టారు,
ఓకే, మ్యాచింగ్ అదే అంటే దేనికి శారీకి మ్యాచింగ్ కదా.
మ్యాచింగ్ కానీ చేతులకు మ్యాచింగ్ వద్దనమాట.
ఈ గాజులు కూడా మ్యాచింగ్ ఇది.
ఆహా, ఓకే, మీరేనా సెలెక్ట్ చేసుకుంటారు అన్ని బట్టలు?
నేనే సెలెక్ట్ చేసుకుంటాను, పక్క వాళ్ళు సెలెక్ట్ చేసి నాకు నచ్చు.
పక్కలో సెలెక్ట్ చేయరు. ఆహా, ఓకే, చాలా బాగా నవ్వుతున్నారండి, ఎందుకు నవ్వుతున్నారు?
నా కోల్గేట్లో ఉప్పు ఉందంటారు కదా, అందుకే నవ్వుతున్నాను. నా పళ్ళు తెల్లగా కనపడాలని
ఓకే, మీరు కోల్గేట్లో ఉప్పు ఉందా?
ఉందని అనుకుంటున్నాను. ఎప్పుడు స్వీట్గానే ఉంటుంది,
అవును, ఎప్పుడు స్వీట్గా ఉండదు కదా ఉప్పు.
స్వీట్గా ఉంటుంది.
ఉప్పు స్వీట్గా ఎందుకు ఉంటుంది, కారంగా ఉంటుంది. మీ మీ కోల్గేట్లో ఉప్పు ఉందా అండి?
ఏమో నాకు తెలియదు వాళ్ళ కోల్గేట్లు ఉప్పు ఉందో.
మీ దాంట్లో అయితే తీయగా ఉంటుంది.
నా కోల్గేట్లో ఉప్పు ఉందని చెప్పారు, కానీ తీయగా ఉంటుంది.
సే అది ఉప్పు ఉప్పు ఉండాలిగా.
ఏమో తెలియదు అది.
ఓకే, ఇగో ఇప్పుడే మా ఇంటికి ఫోన్ ఎవరికో చేస్తారట, ఫోన్ కూడా తీసుకోవడం జరుగుతుంది మా వాడు. ఓకే, ఫోన్ అయితే ఇచ్చేసామండి. ఓకేనా, మీకు ఏమైనా ప్రాబ్లం ఫోన్ ఇస్తే?
నో ప్రాబ్లం, అది నా ఫోన్ కాదు కాబట్టి
ఓకే ఓకే, కానీ మీరు ఇట్లా జుట్టు ఇట్లా వేసుకున్నారు ఎందుకంటే అది?
పప్పు తీయాలి కదా, అందువల్ల మరి పప్పు అంటే మరీ పెద్దది కాదు, జస్ట్ ఇలా చిన్న పెట్టుకుంటే చాలు.
ఆహా, అది పఫ్లాగా లేదు, ఏదో ఓడి.
ఇట్లా
ఆహా, ఓకే, ఎవరిని పడేయడానికి?
ఎవరిని పడేయడానికి అని కాదు, ఎవరైనా పడిపోతే అంత దురదృష్టం అంతే.
వాళ్ళ మీద మీరు పడిపోతారా?
నేను పడను,
వాళ్ళు పడతారా మీ మీద?
వాళ్ళు పడతారు.
ఓకే, పడ్డప్పుడు ఎలా అనిపిస్తుంది అండి?
అదొక హ్యాపీగానే అనిపిస్తుంది.
బరువు అనిపించదా?
ఎందుకు బరువు అనిపిస్తుంది? చేసేటప్పుడు లేని బాధ బరువు పడేటప్పుడు వస్తుందా ఏంటి?
వామ్మో, ఏం చేసేటప్పుడు?
ఎవరైనా ఏదన్నా చేసుకుంటారు కదా.
కోన్ ఆహా.
అవునండి,
ఓకే, బరువు అని కాదా మీకు?
ఆ! ఏమనిపియదు అలా.
ఏమనిపించదు. ఓకే, హాయిగా అనిపిస్తుందా?
హాయి నాకే కాదు ఎవరికన్నా హాయి అనిపిస్తది.
ఎప్పటిదాకా ఎంతమంది పడ్డారు మీ మీద?
నా మీద కౌంటింగ్ చేయలేనులే, చాలా మంది పడుంటారు.
ఓకే, పడ్డప్పుడల్లా ఎలా అనిపిస్తుంటుంది? ఒక్కొక్క పడుకు ఒక్కొక్క వైబ్రేషన్ ఉంటుంది కదా.
ఒక్కొక్క పడేది ఏదైనా ఒకటే, చేసేటప్పుడు మాత్రం కొంచెం చేంజెస్ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ చేస్తుంటారు కదా!
మీకు ఇంతమందిలో ఎట్లా ఎలాంటి పడుడు కావాలి మీకు మీ మీద?
స్మూత్‌గా పడేటోళ్ళంటే ఇష్టం.
అంటే స్మూత్గా అంటే పడేటప్పుడు పడుతున్నా అని చెప్పాలా మీకు?
అట్లనే ఏం కాదు. అంటే చేసి చేయనట్టుగా, పడి పడనట్టుగా ఉంటే అదొక హ్యాపీ.
అందరికీ రబరబ చేయాలని ఉంటుంది, మీకేమో చేసి చేసినట్టంటే ఓకే, మీకు చేసి చేయనట్టు చేయాలన్నమాట.
అది వాళ్ళ టేస్ట్ అది. నా టేస్ట్ ఇది.
చేసి చేయనప్పుడు పడితే బాగుంటుందా, పడకుంటే బాగుంటుందా?
పడే కదా చేస్తారు.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు పడేది అని అన్నారు కదా, ఇప్పుడు పడేటప్పుడు మీరు ఊహించుకుంటారు వీళ్ళు పడితే బాగుండు అంటే. కొంతమంది పడే దాంట్లో మీకు ఇష్టం లేని వాళ్ళు కూడా పడుతుంటారు కామన్గా. మీ మీద పడాలని అంటే మీ మీద పడేటోళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారు?
మాక్సిమం నాకు ఇష్టమైన వాళ్ళనే నేను పడగొట్టించుకుంటాను.
పడగొట్టించుకుంటారు.
అంతే.
ఓకే,
ఎవరిని పడితే వాళ్ళని
చెయ్యరు.
చేయను.
ఓకే, ఏం చేయరు?
వాళ్ళు ఏం చేసినా నేను చేయించుకోను. వాళ్ళని పడగొట్టి ప్లాన్ నేను చేయను.
ఓకే, ఎక్కడ మీకంటే మీకు ఎలా ఉండాలి మీరు చేయించుకునేటప్పుడు రూమ్ కానివ్వండి, మీరు ఉండే ప్లేస్ కానివ్వండి, ఎలా ఉండాలి?
నీట్‌గా ఉండాలి. రూమే ఉండాలి. హ్మ్. బయట ఎక్కడ నాకు నచ్చదు.
బయట నచ్చదు. అడవిలలో కొంతమంది చాలా వీడియోస్లో చూస్తుంటే మనం వీడియో అడవిలలో నీళ్ళ దగ్గర ఉంటే
ఉంటారు. ఆళ్ళకి కుదరకపోవచ్చు. ప్లేస్ అందుబాటులో లేకపోవచ్చు.
ఓకే,
అందుబాటులో ఉన్నప్పుడే చేసుకుంటాం కదా!
స్విమ్మింగ్ పూల్ ఎప్పుడైనా ట్రై చేశారా?
ట్రై చేయలేదు.
ఎప్పుడైనా ట్రై చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు కనబడలేదు.
ఓకే, మా వాడు ఎందుకు హుషారుగా ఉన్నాడు, స్విమ్మింగ్ పూల్ మీద ట్రై చేస్తాడు. మొన్న వచ్చి స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంటుండ, వెళ్తారా?
ఓకే. వెళ్దాం. ఇదయినాక వెళ్దాం.
స్విమ్మింగ్ పూల్ చలికాలం అండి,
చలికాలం అయితే ఉంది. అందులో ఉంటే చలి లేదు, ఏం లేదు.
అంత వేడి అంటారు, అంత వెచ్చగానే ఉంటుంది.
అంత వెచ్చగానే ఉంటది.
Okay, super. అంటే రూమ్లో మీరు వెళ్ళినప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు?
మనం ఏం చెయ్యము. వాళ్ళేమైనా చేస్తే చేయించుకుంటాం.
ఓకే, అంటే కూర్చుంటారా ఫస్ట్, ఏం చేస్తారు, నిలబడతారా?
సిగ్గుపడాలి, కూర్చోవాలి, సిగ్గుపడాలి. తర్వాత చేసేది వాళ్ళు చేస్తారు.
ఓకే, వాళ్ళు చేసే వాళ్ళు చేస్తుంటారు. మీరు ఏమైనా ఐడియాస్ అంటే కొత్త వాళ్ళు కూడా వస్తుంటారు కదా,
ఈ రోజుల్లో కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అని ఏం లేదు. అందరికీ తెలిసిందే కదా!
అందరికీ తెలిసింది. అంటే ఫస్ట్ అంటే ప్రాక్టికల్ వేరే, థియరీ వేరే, అంటే వీడియోస్లో చూడడం వేరే, చేసేయడం వేరే కదా. ఎవరైనా అటు పెట్టే వంకాయ ఇటు పెట్టారా ఎవరైనా మర్చిపోయి?
అంత క్లారిటీ లేకుండా జనాలు ఏమీ లేరులే.
ఆహా, ఓకే. మీరేమన్నా గైడ్స్ చేస్తుంటారా?
నేనేం గైడ్ చేయను.
ఆహా, వాళ్ళే ఫస్ట్ మీరు వచ్చేటప్పుడు అడుగుతారా మీరు ఎక్స్పీరియన్సా కాదా అంటే?
వాళ్ళిష్టం. ఎక్స్‌పీరియన్సా లేకపోతే not experience అని నేనేమి అడగను. వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ ఉన్నంత వరకు వాళ్ళు ఏం చేస్తారో అది చేయించుకోవడమే నా అది ఇది. తర్వాత ఒకవేళ ఈ రోజుల్లో ఎవరికి చెప్పేంత అవసరం లేదు. చేసుకొని పోతున్నారు కదా!
ఓకే, ఎక్స్పీరియన్స్ కావాలి మీకు.
ఎక్స్‌పీరియన్స్ పర్సన్ అయితేనే బావుంటది.
ఎక్స్
ఎక్స్‌పీరియన్స్ పర్సన్ లేనిది చాలా చండాలంగా.
చాలా ఎవరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ లేకుండా మీకు వంకాయ పెట్టడం కానీ అలా జరిగిందా?
హ్మ్. లేదు. అట్లా ఎప్పుడు జరగలే.
ఎప్పుడు జరగలేదు. ఎక్స్పీరియన్స్ వాళ్ళే దక్కుతారు అనమాట.
ఎక్స్‌పీరియన్స్ వాళ్ళే దొరుకుతారు.
ఓకే, కొన్ని కొన్నిసార్లు వాయిసెస్ వస్తుంటాయి కదా, ఎలాంటి వాయిస్ అంటే ఇష్టం మీకు?
వాయిస్.
సప్పుడు చేసేటప్పుడు ఏదో టీవీలో చూసాం మేము, మాకేం తెలియదు.
ఆహా! స సౌండ్ వస్తదా?
సౌండ్లు వస్తుంటాయి, వస్తాయి అట్లా?
ఏమో నా నే నాకెప్పుడు అలాంటి సౌండ్‌లు రాలే.
మీ మంచం గట్టిదేనా?
మా మంచం గట్టిదే.
గట్టిదే. ఏదంటే ఏది అంటే ఏది చేపించారు? వాళ్ళ మంచాల దగ్గరికి వెళ్తారా లేకుంటే మీ మంచం దగ్గర?
మా మంచం దగ్గరికే రప్పించుకుంటాం. మేము ఎవరి మంచం దగ్గరికి వెళ్ళం.
ఓకే, ఒకటే మంచం కానీ గట్టి మంచమే.
గట్టి మంచం.
ఓకే, ఆ వచ్చేటోడు కూడా గట్టిగానే ఉంటాడా?
ఏమో ఆయన చేసిన దాన్ని బట్టి మాకు తెలుస్తది గట్టివాడా.
కానీ ఒకసారి ఏదో కింద రౌత్ పగిలిందని విన్నాను నేను.
అది అప్పట్లోనే మంచం కొంచెం ఆహ్, డ్యామేజ్ అయింది. ఒక ఆయన రావడం వల్ల కొంచెం ఎక్కువ చేయడం వల్ల అది ఒక కోడి సైడ్ అయిపోయింది.
బాగానే పగిలింది. ఆహా, పగిలిపోయింది ఒకటి.
పగిలిపోయింది.
అంత అంటే ట్యాబ్లెట్ వాడాడా లేకుంటే నార్మల్గానేనా?
ఆ! నార్మల్‌గానే ఉన్నాడు. కానీ చాలా బ బలవంతంగా బలంగా చేసాడు. బలవంతంగా కాదు బలంగా చేసాడు.
ఓ, బలంగా చేశాడు అంటే నాగలు బాగానే దున్నాడు అనమాట.
ఆ! దున్నాడు.
దున్నాడు. ఓకే, పకడ్బందీగా. Okay, super. అలా చేసేటప్పుడు మీకు ఏం ఫీలింగ్ వస్తుంటుంది?
హ్మ్. చాలా గమ్మత్తుగా ఉంటది. హ్యాపీ ఫీలింగ్ అది. చెప్పలేము. ఆ ఫీలింగ్ మనం బయటకి చెప్పలేం.